అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. పాన్ పెట్టుకొని 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుని వేడెక్కాక చెక్క, లవంగము, యాలక్కాయ వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి పెట్టుకునింది వేసుకొని వేపుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి ఆనియన్ని. చూడండి వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు వేసుకోవాలండి. 1 కిలో చికెన్కి 3 స్పూన్లు వేసుకున్నానండి నేను. చూడండి బాగా వేపుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక బాగా వేగిపోయిందండి. పసుపు 1 స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని, ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకోవాలండి, వేసుకోవాలండి. నీళ్ళన్నీ వడిగిపోతాయి కాబట్టి ఇప్పుడు చికెన్ అంతా వేసుకొని బాగా వేపుకోవాలండి. చూడండి మొత్తం చికెన్ అంతా నీళ్ళంతా వడిగిపోయాయండి బాగా. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. చికెన్ అంతా బాగా మసాలా పట్టేలాగా బాగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు తీసుకొని వేసుకొని కలుపుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి సిమ్లో. చూడండి నీళ్ళన్నీ ఎలా వచ్చాయో, చికెన్లో వాటర్ అంతా ఎలా వచ్చిందో చూడండి. మనం నీళ్ళు వేయకపోయినా చికెన్లోని వాటర్ అంతా ఎలా వచ్చిందో. ఇలా 5 నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలండి, ఇలా దగ్గర పడే వరకు. చూడండి కట్ చేసి పెట్టుకున్న టమాటా ఒకటి వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా కలిపి మగ్గనివ్వాలండి. ఇప్పుడు మిరప్పొడి 2 స్పూన్లు, ధనియాల పొడి 2 స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలండి. బాగా చికెన్కి అంతా మిరప్పొడి, ధనియాల పొడి పట్టి ఇలా ఆయిల్ పైకి తేలేలాగా ఉడికించుకోవాలండి. కరివేపాకు 2 రెబ్బలు తీసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వేస్తే మంచి స్మెల్ వస్తుంది, కూర టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి ఇలా బాగా ఆయిల్ వచ్చి మంచి కలర్ వచ్చాక నీళ్ళు 2 గ్లాసులు వేసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ వేసుకొని కొద్దిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాలు అలా మగ్గనివ్వాలండి. చూడండి ఎలా ఉడికిందో.
ఇలా కలుపుకొని చూడాలి, కింద అడుగు పట్టకుండా కడుక్కుంటూ ఉండాలండి. చూడండి, నీళ్ళంతా వెళ్ళిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చి మంచి కలర్ వచ్చింది చికెన్ కూడా. చూడండి, ఇప్పుడు గరం మసాలా 1.5 స్పూన్ వేసుకోవాలండి. 1.5 స్పూన్ గరం మసాలా వేసుకుంటే కొద్దిగా కొత్తిమీర వేసి రెండు కలిపి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. రెండు కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే కూర టేస్టీ బాగుంటుంది. చూడండి ఎలా ఉడికిపోయిందో చికెను, బాగా ఉడికిపోయిందండి. అంతే, చికెన్ కర్రీ రెడీ. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, సంగట్లోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే like, share, subscribe please. Thank for you watching.